పిల్లలు, మనం దీపావళి ఎందుకు జరుపుకుంటామో తెలుసా? దీపావళి అంటే కేవలం బాణాసంచా కాదు, అది వెలుగు చీకటిపై గెలిచిన రోజు. దీనికి రెండు అద్భుతమైన కథలు ఉన్నాయి. ఒకటి రాముడు, మరొకటి శ్రీకృష్ణుడు గురించి. ఇద్దరూ చీకటిని పారద్రోలిన వీరులు. ముందుగా రాముడి కథ విందాం. ఎప్పుడో చాలా కాలం క్రితం అయోధ్య రాజు రాముడు రాక్షసరాజు రావణుడిని ఓడించి సీతమ్మను తిరిగి తీసుకువచ్చాడు. అప్పుడు అయోధ్య ప్రజలు ఎంతో ఆనందంతో ప్రతి ఇంటి ముందు దీపాలు వెలిగించారు. ఆ వెలుగులు రాత్రంతా మెరిసిపోయాయి. ఆ రోజు సత్యం చీకటిపై గెలిచిన రోజు. అప్పటి నుంచి ప్రజలు ఆ రోజున వెలుగుల పండుగగా జరుపుకుంటున్నారు. అదే మన దీపావళి. కానీ పిల్లలు, మరొక అద్భుతమైన కథ కూడా ఉంది. ఇది శ్రీకృష్ణుడు మరియు నరకాసురుడు గురించి. నరకాసురుడు భూమాతకు పుట్టిన కుమారుడు. మొదట మంచివాడు, కానీ తరువాత అహంకారంతో భయంకరుడైపోయాడు. అతను దేవతలకు ప్రజలకు ఇబ్బంది కలిగించేవాడు. అప్పుడు దేవతలు అందరూ కలిసి శ్రీకృష్ణుడిని ఆశ్రయించారు. శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి యుద్ధానికి బయలుదేరాడు. భయంకరమైన యుద్ధం జరిగింది. చివరికి నరకాసురుడు ఓడిపోయాడు. మరణించే ముందు నరకాసురుడు ఇలా చెప్పాడు: నా మరణదినం ప్రజలకు ఆనందదినంగా ఉండాలి. వారు దీపాలు వెలిగించి పండుగగా చేసుకోవాలి. శ్రీకృష్ణుడు అలాగేనని ఆశీర్వదించాడు. ఆ రోజు నుంచి పిల్లలు నరకాసురుణ్ణి జయించిన రోజును నరక చతుర్దశిగా, తర్వాతి రోజును దీపావళిగా జరుపుకుంటున్నాము. దీపావళి అంటే కేవలం తీపులు, పూలు, బాణాసంచా కాదు పిల్లలు. ఇది ధర్మం దుర్మార్గంపై గెలిచిన రోజు, వెలుగు చీకటిపై గెలిచిన రోజు, ప్రేమ ద్వేషంపై గెలిచిన రోజు. రాముడు రావణుడిపై గెలిచాడు, కృష్ణుడు నరకాసురుడిపై గెలిచాడు. ఇప్పుడు మనం మనలోని చెడు ఆలోచనలపై గెలవాలి. అందుకే ఈ దీపావళి మన ఇళ్లల్లో దీపాలు వెలిగించండి, మన హృదయాల్లో ప్రేమ వెలిగించండి, ప్రకృతిని కాపాడుతూ ఆనందంగా జరుపుకోండి. హ్యాపీ దివాళీ పిల్లలు ఫ్రమ్ కుట్టి టాక్స్. ఇలాంటి మరిన్ని కథల కోసం please like, share and subscribe Kutty Talks.